పల్లవినై పెదవికి వేణువునై కలవుకు వెన్నెలనై చూపుకు కనులనై పాటకి పల్లవినై పెదవికి వేణువునై కలవుకు వెన్నెలనై చూపుకు కనులనై నీకోసం వేచిన నేను, నీకోసం వేచిన నేను, వెయ్యి కన్నులా, వెయ్యి కన్నులా వెలిగించని నీ దివ్యను నేను. రాధను రాణి ప్రణయ రాధనురా, నా ప్రాణము నీవెనురా. ఆ రాధను రాణి ప్రణయ రాధను రా కృష్ణ.
ఎవరు చిర్రు? నువ్వు చిర్రు, మీ బాబు చిర్రు, మీ తాత చిర్రు. అదే నా సంగతి తెలియదు ఎవరు పట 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 కొరకటం ఏమనుకుంటున్నారు ముండా కొడకల్లారా? చిర్రు అంట చిర్రు.
అమ్మా ఏమిటా గొడవ?
ఈ ఊరి కుర్రోళ్ళే నేను వస్తుంటే చింతామణి చిర్రు చక్రయ్య బర్రు, చింతామణి చిర్రు చక్రయ్య బర్రు ఒకటే గొడవ చేస్తున్నారే అమ్మి.
అమ్మా వాళ్ళ జోలు వెళ్ళకే, వాళ్ళు పెద్ద రౌడీలంట.
ఏమి రౌడీలా? ఇంతకంటే పెద్ద పెద్ద గోండాలే నా మంచం కాలు కూడా కట్టేసి పట్టుకున్నాను. ఒక లెక్క జమ. సరే గాని ఎంతసేపు ఈ ఆటపాట కానీ నా మాట నీకు ఎంత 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 నాటకన్నదేమే.
ఏ మాటమ్మా?
ఏ
ఏమ్మా?
నా మాట నీకు ఏ మాట?
అవును
ఎన్నిసార్లు చెప్పాను, ఎన్నిసార్లు చెప్పాను, ఆ భవానీ శంకరాన్ని మన ఇంటికి రానియొద్దే. వాడు మన ఇంట్లో ఉంటే పొట్లకాయకి బొచ్చు బొచ్చు పురుగు పట్టినట్టే నేను ఎన్నిసార్లు చెప్పాను.
అమ్మా, అంత సొమ్ము పెట్టిన వాణ్ణి ఇంతలోకి ఆవలకి కొట్టలేక చూస్తున్నానమ్మా.
ఏంటి ఏమిటి వాడు పెట్టింది? తూసి పెట్టాడా, కొలిచి పెట్టాడా, దోచి పెట్టాడా, దాచి పెట్టాడా? పెట్టాడు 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 అంటున్నాడు. బైరెడ్డి జితేందర్ రెడ్డి గారు నాకు పెట్టింది దానికంటే నీకేమన్నా ఎక్కువ పెట్టాడు వాడు?
అమ్మా నీకేం పెట్టలేదా?
అదేనే డబ్బులు. అమ్మా వాడు నీకేం పెట్టాడో తీసి బయట పెట్టమ్మా.
వగలును వలపులు వర్షించి ఒలినాడ తిరగని పిచ్చి ఎత్తించినాను.
అది పిచ్చి పిచ్చి అంటే అది కాదే. నేను మంచి వయసులో ఉన్నప్పుడు ఈ ఊర్లో ఒకళ్ళు పిచ్చెక్కించాను.
ఎవరికి?
ఎవరు అనుకున్నావు? Why Bala Reddy గారికి. Why Bala Reddy గారికి పిచ్చెక్కిస్తే శ్రీహరి ఇంటికి వెళ్ళమాక అని చెప్పేసి ఆయన ఇంట్లో పెట్టి బయట ఈ పాటి తాళం వేస్తే ఎలా తిప్పలు పడ్డాడు ఏమో అని నడిచాక నడికప్పు బట్టలు తీసుకొని తెల్లవారేసరికల్లా నా మంచం కాడ నిలబడేవాడు. కాడు మనలాగా. పిచ్చి అంటే అదే, ఇది కాదు.
వచ్చిన మచ్చిక మీరా లాలించి మాన్యములు అమ్మించినాను.
అమ్మి మాన్యాలు నీ కోసం నా కోసం అమ్మరే చక్కని పిల్లనిచ్చి కావాల్సిన కట్నం నుంచి కాపురం చేసుకోరా. పోరం పోకాడంటే పోరం పోకాడు అలవాటు ప్రకారంగా క్లబ్బుల్లో పోయి ఏది మిరియాలు కూడా క్లబ్బుల్లో పేకాడి కోసం సారాయి బొడ్ల కోసం అమ్ముతారు. నీ కోసం నా కోసం అమ్మరే.
వనసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
రామరామ అదిల్ల అదిల్ల పైన కప్పు లేదు కింద బండలే ఒక ఇల్ల. అయినా దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులు నా సబ్బులకు చాలేదు కానీ
పలురసములకని తినుబండములకని పెండ్లాము నగలు మార్పించినాను.
నా తల్లి నా తల్లి ఇది ఒక్కటే నా గుణం నీకు వచ్చింది.
అన్ని వగలను చూపి ఇన్ని రీతులు మార్పి ఎట్లుండరోనే ఏగుమందు ఆతడు సురన్నా. ఆ ఆ ఆ ఆ ఆ. ఆతడు కడగొన్న అమ్మా, ఆతడు కడగొన్న ద్రవ్యమెట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ.
అమ్మి నా గొంతు పుట్టింది కానీ నా కులుకు పుట్టలేదమ్మా. కులుకు లేకపోతే కుర్రలకు అసలే నచ్చదే. ఈ శ్రీరంగ నీతులే నిన్ను చెరుపుతున్నవి. అమ్మి నీ అందమునకు నీ చందమునకు నీ విద్యకు ఈ ఒక్క లోటు లేని ఎడల వేలు లక్షలు, అయ్యో వేలు లక్షలు ఏమిటి, కోట్ల కోట్లు సంపాదించి ఈ పాలకీడికి నేనే పర్మనెంట్గా మండల ప్రెసిడెంట్ కాకపోతున్నట్టే ఎట్లా అమ్మి?
అమ్మా ఎడల ఎట్లమ్మా? అమ్మా
విత్తమున్నంత వరకు
అమ్మా ఇత్తమంటే ఏమిటి?
విత్తమంటే తెలియదా? ఆయన కూడా చెప్పలా?
ఎవరైనా
మన సర్పంచ్ గారే జితేందర్ రెడ్డి గారు చెప్పలేదా?
లేదమ్మా.
అబ్బో మండల ఆఫీస్ కాడ ఆయన చాలా మంది చెప్పాడే.
నాకు చెప్పాలనుకుంటాడు, కరెంటు పోయింది.
చెప్పలేదంటే చెప్పే అవకాశం నువ్వు ఇవ్వలేదేమో. అమ్మి ఇత్తమంటే డబ్బులే డబ్బులు. ఆ డబ్బులున్నంత వరకు వీటిని మనము కోరి నెత్తిపై నిడు కొనగవలయు ఇత ముడిగిన తోటన్నే బిడియమిడచి అమ్మా
అమ్మా
బిడియమిడచి కుక్క నమ్మోలే బయటకు కొట్టవలయు.
అమ్మా, కుక్కంటే మన ఇంటి కుక్కేనా?
మన ఇంటి కుక్క కాదే ఎర్రి మొహం, పొలిగిట్టి గజ్జి కుక్కని కొట్టినట్టు కొట్టాలి. ఏది జాంపాడు దర్గా కడిగిపోయిందా కొట్టాలి.
పాపం.
పాపం అసలు ఆ రోజున మన కస్టమర్స్ అంతా అసలు ఎవరో నీకు తెలుసా?
ఎవరమ్మా?
రాజులు రారాజులు, ఇటులు ఇటాకువేశ్వర్లు, జమీందారులు జాగీర్దారులు, ఏసే తలుపు తీసే తలుపు, ఏసే తలుపు తీసే తలుపు, ఏసే తలుపు తీసే తలుపు. అన్ని చిరంజీవి బాలకృష్ణ సినిమాలకైనా మధ్యలో ఇంటర్వ్యూలు ఉంటుంది. కానీ అమ్మా నా ఆఫీస్కి రిలీఫ్ ఉండేది కాదు, డ్యూటీలో బ్యూటీ లాగా పనిచేశానే. ఎలా చేశానంటే, కడులోభి అయినను కరగించి క్షణములో కొసరి వందలు వేలు గుంజినా.
అమ్మా, కడులోపి అంటే ఎవరు?
కడిలోభి అన్నా తెలియదు.
ఆహా,
కడిలోభి అంటే తన పొలంలో పంట ఎంత పచ్చగా పండినా ప్రక్క పొలంలోకి వెళ్ళి పరిగెడుకునేటువంటి వారిని లోభి అంటారు. ఈ అమ్మాయి ఇంకోడున్నాడే పులి.
అలాగే.
అయ్యయ్యో అమ్మ, అదేంది అలా భయపడుతున్నావు?
అమ్మా పులి, అమ్మ పులి అన్నావుగా.
పులి అంటే భయపడ్డా? పులి అంటే ఆ పులి కాదే, అడవుల్లో ఉండే పులి అనుకున్నావా? ఆ పులి కాదు, మేక ఉన్న పులులే మందిని ముంచి గోడ మొత్తల కూర్చొని గోలు గిలుకునే రకాలన్నమాట. అదే రాజకీయ పులులు. అయినా వారి జోలి మనకు వద్దులేవే. ఎందుకో తెలుసా? ఈ మధ్య పబ్లిక్ మీటింగ్లో తిట్టుకొని, అసెంబ్లీ పార్లమెంట్లో కొట్టుకొని, 2 ఏళ్ళకి ఒకసారి ఎలక్షన్లు తెచ్చి నాశనం చేస్తున్నారే. అమ్మమ్మ భయపడ్డావా?
అవునమ్మా.
అమ్మా భయపడితే దడుపులు జ్వరం వస్తుందేమో కానీ రేపు నరసరావుపేట తీసుకెళ్ళి అంతరం కట్టిస్తాను. అంతరం ఇక్కడ
అక్కడికి ఎందుకమ్మా, నేను ఇక్కడే కట్టించుకుంటానమ్మా అంతరం.
ఇక్కడ ఏది మన పాలకీల్లోనా? అబ్బో ఇక్కడంతా గట్టిగా కట్టేవాళ్ళేనే. కొంచెం మన దాసర సైదులు గారు, దాసర సైదులు గారు ఇంతకుముందు బాగానే కట్టేవాడు.
ఇప్పుడేమైంది?
కొంచెం మోకాళ్ళ నొప్పులు వచ్చి సరిగ్గా కట్టలేకపోతున్నాడే. అట్లయితే ఒక పని చేద్దామా, మేసాలు కాసేతో కట్టిద్దామా?
ఎవరు
మేసాలు కాసేతోటి ఆయన అయితే గట్టిగా కడతాడు. ఆయన కడితే ఇంకా మనం మన ఊరు పోయే పని లేదు, ఇక్కడే ఉండాలి. ఇంకోడు ఉన్నాడే,
ఎవరు?
కోటీశ్వరుడైనా గుమ్మములో కాలిడా ఫకీరు చేసి విడచిన.
అమ్మి లక్షాధికారుల చేత నా లంగాలు మడిపించాను, కోటీశ్వరుల చేత నా కోకలు మడిపించాను. అసలు ఇన్ని మాటలకే మిర్యాలగూడ రైల్వే స్టేషన్లో ఉన్నారు చూడు, అమ్మా మాతాకంలో ఉంటారు. వారంతా ఎవరనుకుంటా ఒకప్పుడు పెద్ద పెద్ద కోటీశ్వర్లే బుర్రమీసాలు పెట్టుకొని 10 ఏళ్ళకి 10 ఉంగరాలు పెట్టుకొని మన ఇంటికి వచ్చి వాళ్ళు అలా మారిపోయారనమాట.
అలాగా?
అలాగా పాపం పాపం అంటే ఏంటి అసలు? పాపం అంటే మన ఇంట్లో దీపం ఎలా వెలుగుద్ది? పాపం అంట పాపం. ఇంకోడు ఉన్నాడు అసలు ఈడేనే.
ఎవరమ్మా అసలు ఎవరు?
అమ్మి పరమ నైష్టికుండైనా.
అమ్మా పరమనైష్టికులు అంటే ఎవరు?
అది కూడా తెలియదే. ఏం చెప్పాను మరి సర్పంచ్ గారు అన్ని వైనంగా చెబుతాడే జితేందర్ రెడ్డి గారు ఒక అరగంట ముందు రావే అన్నాను.
నేను 5:30కే వచ్చా.
వచ్చిన ఉపయోగం ఏంది? నువ్వే ఎక్కడ ఉన్నావు, ఆయన అక్కడ ఉన్నాడు. అమ్మా అలాగది పరమనైష్టికులు అంటే తెలియదు. పరమనైష్టికులు అంటే ప్రతిరోజు 3 పూటల స్నానం చేసి జప తపంబులు ఆచరిస్తూ ఈ భూతరేఖలు రుద్రాక్షలు ధరించుకునేటువంటి వారిని పరమనైష్టికులు అంటారే అమ్మాయి.
అటువంటి వారు మన ఇంటికి ఎందుకు వస్తారు?
ఇంటికి ఎందుకు వస్తారా? రావి ఇంట్లో ఎవరు లేదుగా, బజార్కి వెళ్ళింది.
లేదు అమ్మాయి బజార్కి వెళ్ళింది.
అమ్మా ఇప్పుడు అసలు ఆ యావ ఎక్కువ ఉంది వాళ్ళకే.
అమ్మా అమ్మా చెప్పమ్మా.
పోవే పాడు, మీ బాబా ఇట్టే చేస్తున్నాడు.
బాబాయ్ ఎవరు బాబాయ్?
మీ బాబాయ్ why Bala Reddy గారు. అబ్బా అలా చూడమాకండి పోవడం మరీ సిగ్గేస్తుంది వాడు, అలా చూడమాకండి. అలా అంటే ఆయన రాడే, కరెంటు పోయినప్పుడే వస్తాడు. సేకట్లో రావటం ఆయనకు అలవాటు అనమాట. ఇప్పుడు దా కరెంటు పోయింది అనుకున్నావా? పోలేదే, ఆయన తీపిచ్చాడు అదనమాట. అసలు అమ్మా అసలు వాళ్ళకి మన ఇంటికి ఎన్నిసార్లు వచ్చినా వాళ్ళకి తనివి తీరేది కాదే, ఎర్రి
అమ్మా తనివి తీరలేదే నా మనసు నిండలేదే ఏనాటి బంధం తెలియా ఓ తెలియా ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలు గాని, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలు గాని, ఎన్నో పున్నమి రాత్రులలో వెన్నెల జలకాలాడాము. అందని అందుకే చేరువ చేయుము.
ఎప్పుడు నీవే నాతో ఉండు, ఎన్ని వసంతాలైతేనేమి. ఎప్పుడు నీవే నాతో ఉండు, ఎన్ని వసంతాలైతేనేమి. కనులకు నీవే కనపడుతూ ఎన్ని పున్నములు అయితేనేమి. హాయిగా వెచ్చని కౌగిలిలో హాయిగా కరిగించెదను. తీయని హృదయంలో తేనెలే కురిపించెను. తనివి తీరనిదే అనుకుంటున్నదే ఏనాటి గంధం అనురాగం చెలియా ఓ చెలియా.
ఏడు ఏడు వాడేడే అది ఆ ఇడిసేసినోడు
ఎవరమ్మా? ఓహో, భవానీ శంకరం గారు.
ఆ కారే ఏడే వాడేడే.
ఈ పూట ఎవరినో అప్పడిగినారంట, వారు తప్పక ఇచ్చిద్రని వాగ్దానం చేసినారంట, అందరికీ వెళ్ళినారు.
ఏదో అబ్బాయి ఊర్లోకి వెళ్ళాడు అప్పు కోసం, ఏదో మన పాలకీళ్ళకి అబ్బాయి వెళ్ళాలి కానీ ఈ ఊర్లో ఏంది ఎవరు అందరూ గుర్తులు గుర్తులు పీకి చేతులు పెట్టి వాడికి ఇంకా ఇక్కడ అప్పించే ఎదెవరే.
అవును.
సందకాడ ఎంత గొడవ జరిగిందని హై స్కూల్ దగ్గర.
ఏం జరిగింది?
ఏంది మన యాదా ధనయ్య గారు, యాదా ధనయ్య గారే సందకాడ నన్ను వాటేసుకొని ఇప్పుడే వదిలిపెట్టాడు.
ఎందుకని?
ఎందుకేంది, పోయిన సంవత్సరం వచ్చినప్పుడు మొన్న కళాకారులు అంటే ఆయనకు మంచి అభిమానం. పోయిన సంవత్సరం 2000 తీసుకున్నాడంటే ఇది కనిపించకుండా తిరుగుతున్నాడంటే తెలిసిన వాళ్ళు చెప్పారంటే నువ్వు ఎక్కడ పోయినా పని కాదండి, శ్రీహరిని పట్టుకొని డబ్బులు వస్తాయన్నాడంట. ఆయనకే ఎక్కడ పట్టుకొని అర్థం కాక నన్ను వాటేసుకున్నాడే, చెమటలు బట్టి నాకు వదిలిపెట్టాడు. వాడి ఇంట్లో మా ఇంట్లో అన్నాళ్ళు అంటాడు, వాడిని పంపించేసే నా మాటనే బాగుపడిపోతాం, మంచి వయసులో ఉన్నావు, నీ వయసు కనుక నాకుంటే అబ్బబ్బబ్బబ్బ ఈ ఊరిని సగానికి ఎరగదీసేదాన్ని. అమ్మా ఇది మండలమైన ఈ ఊళ్ళో మంచి రేట్లు పలుకుతున్నాయి, నా మాటనే బాగుపడిపోతాను. మంచి అమ్మా బైరెడ్డి మన జితేందర్ రెడ్డి గారు సర్పంచ్ గారే, ఈయన బయటికి పంపిస్తే ఆయన లోపలికి వస్తానంటున్నాడు.
వాడిని ఏం చేయమంటావమ్మా?
వాడిని బయటికి పంపిస్తే ఆయన లోపలికి వస్తాడే.
ఆయన వెళ్తాడు, ఆయన రమ్మను.
అయ్యో అసలు విషయం మర్చిపోయానే.
ఏమ్మా?
అమ్మా మనం మేడ పైన ఉన్నాం కదే, నా కింద పని ఉంది చూసుకొని వస్తాను. అమ్మా నువ్వు ఎలా కనిపించాలంటే వాడు వచ్చినప్పుడు చెబుతాను ఎలా కనిపించాలంటే, అమ్మీ తక్కుచు తలక్కు మనసు తానవ్వలయో
అమ్మా
ఏమంట పట్టింది, అచ్చం పెరుమాల రాములు నడిచినట్టు నడుస్తున్నావు. నీ నాశనం గాను ఆ నాగిరెడ్డి పల్లికి ఈ ఊరికి తిరిగినట్టు తిరుగుతున్నావేంది? అదేమి పెరుమాల రాములే, అదే మన పాలకి రాములు నడిచినట్టు అలా నడుస్తావేంది?
ఏ మా అన్నయ్య.
అదేమి అదే అన్నయ్య కాబట్టి నడక నీకు వచ్చింది, నీ నాశనం గాను. అయినా బజారుకెళ్ళ చిన్నమ్మాయి ఇంకా రాదు, ఎటుపోయిందో పాడు
అమ్మా లేదమ్మా, బజార్కి వెళ్ళింది ఒక పని.
అక్కడే ఉందా? అమ్మా నా మాటలేమ్మా, మంచి వయసులో ఉన్నారు. పట్టవర్షం చేప బయలుదేరింది. రావాల్సిన శెట్టి గారు గుమ్మం వరకు వచ్చారు. అమ్మా నువ్వు వెళ్ళి ముస్తాబు 20 డబ్బులు వస్తాయి.
అమ్మా నేను ఈ పాడు వృత్తి చేయనమ్మా, ఈ పడక వృత్తి మనకొద్దమ్మా.
పాడు వృత్తా, పాడు వృత్తా, పాడు వృత్తి అని నీకు ఎవరు చెప్పారమ్మా? పాడికుండ లాంటి మన పడపు వృత్తిని పాడు వృత్తి అని నీకు ఎవరు చెప్పారు? మంచి వయసులో ఉన్నావే అమ్మా, వేషలకు మూతులు వాడిన రంగస్థలం మీద బూతులు వాడిన చూసే దిక్కుండదే. నా మాటినమ్మా బాగుపడిపోతా.
వద్దమ్మా, నా తనువు మనసు ఆ శ్రీకృష్ణ భగవానుడికి అర్పించే నన్ను వంచన పెట్టిందమ్మా.
మమ్మీ మమ్మీ అమ్మా అమ్మా, శ్రీకృష్ణ పరమాత్మకు మనసు అర్పించడానికి మనం పూజకు పనికిరాని పువ్వు అమ్మా, పూజకు పనికిరాని.
నేను చెయ్యను చెయ్యను చెయ్యలేను.
అలాగనే కానీ నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నాను. నీ మనసును శ్రీకృష్ణ పరమాత్మకి ఇచ్చేసి ఆ శరీరాన్ని నాకు వదిలిపెట్టు, అది ఆయన చూసుకుంటాడు. అసలు నేను చూసుకుంటాను.
అమ్మా నీకు డబ్బు పిచ్చి పట్టిందమ్మా, డబ్బు పిచ్చి పట్టింది. నేను చెయ్యను చెయ్యను చెయ్యను.
చెవిలో నేను ఇక్కడే ఉరి ఉరి ఉరేసుకొని చచ్చిపోతా. ఓ అమ్మా వాళ్ళకి నేను వెళ్ళి అబ్బాయిని తీసుకుని వస్తాను సుబ్బిశెట్టి కానీ నువ్వు తొందరగా తయారు కావాలి.
కన్నయ్యా కనలేవా గోడు వినిపించవా, నా బాపు తొలగించవా, నా బాపు తొలగించవా. అందరిలానే పుట్టించావు నన్నెందుకిలా చేశావు, అందరిలానే పుట్టించావు నన్నెందుకిలా చేశావు. జన్మ శాపమా ఇది శాపమా, జన్మ శాపమా ఇది శాపమా, నేనేమని పిలుతును గోపాల, నేనేమని పిలుతును గోపాల.
స్వామి నన్ను రక్షించు స్వామి. కన్నయ్యా కనలేవా, గోడు వినిపించవా, నా పాటు జలకించవా, నా పాటు జలకించవా. కన్నయ్యా కన్నయ్యా కన్నయ్యా.